శ్రీముఖలింగం ఆలయాన్ని దక్షిణ కాశీ, దక్షిణ భారతదేశంలో వారణాసి అని పిలుస్తారు. శ్రీముఖలింగం దేవాలయం శ్రీకాకుళం జిల్లా జలుమూరు మండలం శ్రీముఖలింగం గ్రామం, ఆంధ్రప్రదేశ్ ఈశాన్యంలో వంశధార నది ఒడ్డున ఉన్నది. ఇది ఆరు వందల సంవత్సరాలకు పైగా కళింగ గంగరాజు రాజధాని మరియు ముఖలింగేశ్వరుడు, ముఖలింగేశ్వర లేదా మధుకేశ్వర త్రిమూర్తులు అని, ఇంకా భీమేశ్వర మరియు సోమేశ్వర ఆలయాలు కళింగరాజుల అద్భుతమైన నిర్మాణ నైపుణ్యాలకు సాక్ష్యాలుగా ఉన్నాయి. ఏఎస్ఐ రక్షణలో ఉన్న భారతదేశంలోని పురావస్తు ప్రదేశాల్లో ఇది ఒకటి. భారతదేశంలో కనుగొనబడిన దాగి ఉన్న రత్నం శ్రీముఖలింగం ఆలయం భారతదేశంలో తక్కువగా తెలిసిన సంపదలో ఒకటి. శ్రీముఖలింగం ఆలయం ఇండో ఆర్యన్ నిర్మాణ శిల్పశైలిలో నిర్మించబడినది. దేవాలయం యొక్క ఉత్కంఠభరితమైన సహజ పరిసరాలు, దాని ఆకర్షణీయమైన వాస్తుశిల్పం మరియు చెక్కబడినవి పర్యాటకులు మరియు భక్తులందరూ తప్పకుండా చూడవలసిన చూడవలసిందిగా చేస్తాయి. శ్రీముఖలింగం ఆలయ చరిత్ర. శ్రీముఖలింగేశ్వర, ముఖలింగేశ్వర లేదా మధుకేశ్వర ఆలయాన్ని ఎనిమిదవ శతాబ్దం ఏడీలో తూర్పు గంగా రాజవంశానికి చెందిన దానార్ణవ కుమారుడు స్థాపించారు. ఆలయంలోని ఈ ట్రినిటీ తూర్పు గంగా రాజవంశానికి సాక్ష్యంగా పరిగ పరిగణించబడుతుంది. తరువాత దీనిని కోదగంగా రాజవంశం అని పిలుస్తారు. అనంతవర్మ శివోదగంగా పది వందల డెబ్బై ఏడు నుండి పదకొండు వందల నలభై ఏడు క్రీస్తు శకం పదకొండు వందల ము పదమూడు నాటి కోడగంగా పూర్వీకులు కామార్ణవ శ్రీముఖలింగం ఆలయాన్ని నిర్మించినట్లు చూపుతున్నారు. లియోనెల్ డి బార్నెట్ ప్రకారం కమర్నవ వీరసింహం ఈ తూర్పు గంగా రాజవంశ స్థాపకుడు మనుమడు మరియు దాన దానార్ణవ వీరనరసింహ రెండవ కుమారుడు. వీరసింహుడు ఐదవ కుమారుడు వేర్వేరు ప్రాంతాల నుండి పాలించారు. అయితే దానార్ణవ మరియు కమర్నవ కళింగనగర్ కేంద్రాన్ని కొనసాగించారు. ఇది ప్రస్తుతం శ్రీముఖలింగంగా గుర్తించబడింది. తూర్పు గంగా రాజవంశం యొక్క ప్రారంభం పాలకులు రాజధానిగా ఉన్న దంతపురా నుండి రాజధాని ముఖలింగం మార్చబడింది. శ్రీముఖలింగం పేరు సూచిన సూచించినట్లుగా శివుని ఆలయం శివలింగం భగవంతుని ముఖం శ్రీముఖం కలిగి ఉంటుంది. రెండవది లింగం సహజంగా చెక్కబడిన ముఖం ఇప్పుడు మధుక చెట్టు యొక్క ట్రంక్ యొక్క శిలాజం, కానీ రాతి శిల్పాలు కలయిక కాదు. స్క్రిప్టింగ్ ప్రకారం ఈ ప్రాంతం ఒక ప్రత్యేకమైన చెట్టుకు ప్రసిద్ధి చెందింది, అవి మధుక. స్థల పురాణం ప్రకారం శివుడు ఇక్కడ మధుక వృక్షంలో ప్రత్యక్షమయ్యాడు మరియు వామదేవ మహర్షి శాపం నుండి ఇక్కడ జన్మించిన గంధర్వులను తెగలుగా శబరులు విముక్తి చేయడం దీని ఉద్దేశం. అందువలన ఇక్కడ శివుడు శ్రీ మధుకేశ్వర స్వామిగా కూడా కొలవబడుతున్నాడు. ఈ దేవాలయాలు వాటి శిల్పకళ మరియు శిల్పకళ కారణాలు యాత్రికులకు గొప్ప ఆకర్షణగా ఉన్నాయి. కానీ అవి సౌందర్యానికి మరియు వారసత్వానికి ఇష్టపడే వ్యక్తులకు కూడా గొప్ప ప్రదేశాలు. అద్భుతమైన రాతి పనులు, అలాగే వివిధ ఆలయ గోడలను అలంకరించే శిల్పాలు, రీఫ్లు మరియు బేస్ రిలీఫ్లు వాటి ఆకర్షిస్తాయి వాటిని ఆకర్షిస్తాయి. గోలెం భారీ మట్టి కుండ, దాని వెనుకున్న కథ. ప్రధాన దేవాలయం వెనుక గర్భగుడి తలుపులు కంటే పెద్ద గోలెం ఒక భారీ మట్టి కుండ ఉంది. ఆలయ గ్రం గ్రంథాల ప్రకారం ఒకప్పుడు నాగన్న అనే కుమ్మరివాడు ఉండేవాడు. అతను శివభక్తుడు మరియు ప్రతినిత్యము శివుణ్ణి ఆరాధించేవాడు. అతనికి సంతానం కోసం ప్రతిరోజు పూజ చేస్తుండేవాడు. ఒక పాల గోళాన్ని దేవుడికి ప్రసాదించాలని తయారు చేశాడు. కానీ అది బరువు ఎక్కువ ఉన్నందువల్ల స్వామివారి ఆలయం ముందు విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. మరునాడు అర్చకులు ద్వారం తలుపులు తీయగా అది శివలింగంకి వెనక ప్రక్కన ఉన్నది. ఆశ్చర్యంతో వాళ్ళు దేవత వెనుక గోళం కనుగొన్నారు. ఇది దేవుడు మాయ అని అందరూ నమ్ముతారు. కుమ్మరి మనిషికి కూడా బిడ్డ పుట్టింది. పవిత్రమైన శివరాత్రి రోజున లక్షలాది మంది యాత్రికులు వంశధారా నదిలో చక్రతీర్థ స్నానం, ప్ర పవిత్ర స్నానం చేయడానికి మరియు శివుని ఆశీర్వాదం తీసుకోవడానికి ఆలయాన్ని సందర్శిస్తారు. రెండు రోజుల పాటు ఆలయం ప్రాంగణంలో సాంస్కృతిక కార్యక్రమాలు, సాంస్కృతిక నాటకాలు కూడా జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.